ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఎంతో ముఖ్యమైన మరియు ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారంలో నిర్వహించే varalakshmi vratham గురించి. అయితే ఈ వీడియోలో మనం varalakshmi vratham విశిష్టత గురించి, ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి, varalakshmi vratham పూజా విధానం కోసం అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Renuka Kakinada Vlogsని ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది ఆగస్ట్ ఎనిమిదిన శుక్రవారం నాడు varalakshmi vratham పూజ జరుపుకునే రోజు. తెలుగు రాష్ట్రాల్లో varalakshmi vratham ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. varalakshmi vratham హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత సంతరించుకుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో స్త్రీలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం. ఈ varalakshmi vratham రోజున లక్ష్మీదేవిని నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయని విశ్వాసం. అలాగే ఇప్పుడు మనం అష్టలక్ష్ముల కోసం తెలుసుకుందాం. అష్టలక్ష్ముల రూపాలు అంటే ధనం, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, సంతోషం, శాంతి, బలం అనేవి అష్టలక్ష్ముల రూపంలో ఉంటాయని అంటారు. ఇప్పుడు varalakshmi vratham ప్రాముఖ్యత కోసం తెలుసుకుందాం. ఈ వ్రతం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. వరలక్ష్మి అంటే వరాలను ప్రసాదించే లక్ష్మీదేవి. భక్తి శ్రద్ధలతో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం ద్వారా అష్టలక్ష్ముల ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయని, తద్వారా ధనం, ధాన్యం, ఆయుష్యు, ఆరోగ్యం, సంతానం, విజయం, కీర్తి ప్రతిష్టలు, శాంతి, ఆనందం, శక్తి వంటి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. ముఖ్యంగా పెళ్ళైన వివాహితులు మహిళలు తమ కుటుంబ శ్రేయస్సు, భర్త ఆరోగ్యం, దీర్ఘాయుష్యు, పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో నిష్ఠతో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం గురించి సాక్షాత్తు లయకారుడైన పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్లు స్కాందపురాణం మనకు చెబుతుంది. varalakshmi vratham రోజున పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మనం ఒక నియమం పెట్టుకోవాలి. మనకు ఇక్కడ పవిత్రత ముఖ్యం. varalakshmi vratham ఆచరించే రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిలో మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అనంతరం బియ్యపు పిండితో ముగ్గు వెయ్యాలి. దానిపై కలశం ఏర్పాటు చేయాలి. తరువాత కలశ స్థాపన ప్రారంభించాలి. కలశం ఇత్తడి లేదా వెండి పాత్రలో బియ్యము లేదా నీరు పోసి తమలపాకులు, నాణాలు, పసుపు, కొబ్బరికాయని దానిపై ఉంచాలి. కొబ్బరికాయకు పసుపు కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారి విగ్రహాన్ని అలంకరించాలి. చీరతో కలశాన్ని అలంకరించాలి. ఆ తరువాత అమ్మవారిని ప్రతిష్టాపన చెయ్యాలి.
కలశం వెనక లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. pooja samagri సిద్ధం చేసుకోవాలి. అంటే పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, పండ్లు, నైవేద్యాలు, తోరణాలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఇంకా తోరాలు తయారీ చేయాలి అంటే తెల్లటి దారాన్ని ఐదు లేదా తొమ్మిది పోగులు తీసుకొని పసుపు రాసి దానికి ఐదు లేదా తొమ్మిది పూలతో ముడులు వేసి తోరణాలు తయారు చేసుకోవాలి. ఈ తోరణాలను పూజకు ముందు పూజించాలి. అంతేకాకుండా varalakshmi vratham పూజ క్రమం ఎలా ప్రారంభించాలంటే ముందుగా పసుపు గణపతిని పూజించాలి. పూజ నిర్విఘ్నంగా జరగాలని ప్రార్థించాలి. తర్వాత ఇంటిని, పూజ సామాగ్రిని పవిత్రం చేయాలి. తర్వాత కలశ పూజలో అంటే కలశంలోని దేవతలను ఆవాహన చేసి పూజించాలి. ఇప్పుడు అమ్మవారిని అష్టోత్తర శతనామావళి లేదా ఇతర స్తోత్రాలతో పూజించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న తోరాలను పూజించి ఒక తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. తరువాత నైవేద్యం లక్ష్మీదేవికి ఇష్టమైన పిండి వంటలు, పాయసం, వడపప్పు, పానకం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత varalakshmi vratha కథను చదవడం లేదా వినడం చేయడం ఎంతో శుభప్రదం. మంగళహారతి పూజ ముగింపులో లక్ష్మీదేవి అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. చివరిగా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి ప్రదక్షిణ చెయ్యాలి. varalakshmi vratham రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎంతో పవిత్రమైన ఈ వ్రతాన్ని జరుపుకుని గృహలక్ష్మిగా భావించే వరలక్ష్మీదేవిని పూజించి మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతితో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం.